ఈ మధ్యకాలంలో కుబేరా అని ఒక సినిమా వచ్చింది. చాలామంది ఆ సినిమా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది ఎలాగ సామాన్యుల్ని ఒక్కసారిగా వాళ్ళ పేరు మీద బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేసి బ్లాక్ మనీని వైట్ మనీ ఎలా చేస్తారు, వైట్ మనీని బ్లాక్ మనీ ఎలా చేస్తారు, వాళ్ళకి తెలియకుండా వాళ్ళ పేరు మీద ఖాతాలు ఓపెన్ చేసి వాళ్ళ ఖాతాలోనే ఎంత డబ్బు ఉందో కూడా వాళ్ళకి తెలియదు. అలాగే ఓకే, సినిమా కాబట్టి అది ఫైనల్గా ఏదేదో రకరకాల ట్విస్ట్లు అయితే చోటు చేసుకుంది. కాకపోతే నిజ జీవితంలో అలా జరగదు. కానీ ఇప్పుడు తాజాగా ఇలాగే ఈ ఆన్లైన్ బెట్టింగ్ ముఠా ఒకటి కొంతమంది ప్రజల్ని, అమాయక ప్రజల్ని, ఎందుకంటే ఆన్లైన్ బెట్టింగ్స్ అంటే ఖచ్చితంగా లక్షలు కోట్లలో ట్రాన్సాక్షన్స్ అయితే జరుగుతాయి. అయితే ఇది ఎక్కువ అకౌంట్స్ ఉండాలి. దీంతో ఇప్పుడు తాజాగా ప్రజలకి సేవింగ్ ఖాతా అయితే 25,000 ఇస్తాం, అదే కరెంట్ అకౌంట్ కనుక అకౌంట్ ఇస్తే 40,000 ఇస్తామని ఆశ చూపి వాళ్ళ పేరు మీద అకౌంట్లు ఓపెన్ చేసి దానికి సంబంధించిన నెట్ బ్యాంకింగ్ పాస్వర్డ్స్, ఆ ఏటీఎం కార్డు, ఆ సేవింగ్ అకౌంట్ బుక్ ఏది, పాస్బుక్ ఏదైతే ఉంటే ఇవన్నీ వాళ్ళకి ఇచ్చేస్తే ఇమీడియట్గా సేవింగ్ అకౌంట్ అయితే 25,000 ఇస్తారు, కరెంట్ అకౌంట్ అయితే వీళ్ళు 40,000 ఇస్తారు. దాంతో ఆ అకౌంట్ని ఇంకా వాళ్ళు ఆపరేట్ చేస్తారు వీళ్ళ పేరు మీద. ఆ పాన్ కార్డు, ఆధార్ కార్డు వివరాలన్నీ తీసేసుకుంటారు. దాంతో ఆ అకౌంట్లో మొత్తం రన్ అయిపోద్ది వీళ్ళకి తెలియకుండా. ఫైనల్గా రేపొద్దున మోసపోయేది ఎవరు? రేపొద్దున ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చినా, జిఎస్టీ అధికారులు వచ్చినా ఎవరు మోసపోతారు? ఇక్కడ ఇదే జరిగింది తాజాగా. ఇలాంటి ముఠాని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లతో ప్రజలను మోసగిస్తున్న ఓ ముఠా గుట్టు రట్టు చేశారు ప్రకాశం జిల్లా పోలీసులు. అమాయకుల బ్యాంకు ఖాతాలు తీసుకొని లావాదేవీలు నిర్వహిస్తూ మోసాలకు పాల్పడుతున్న ఆరుగురిని అరెస్ట్ చేశారు. ప్రకాశం జిల్లా ఎస్పీఆర్ దామోదర్ కథనం ప్రకారం కాంబోడియాలో ఉంటున్న వైట్ జిమ్మి మౌనికాలతో నెల్లూరు జిల్లాకు ఉదయగిరికి చెందిన షేక్ యాసిన్, ఇది ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నాడంటే, ఇతను చేతులు కలిపాడు. విదేశాల్లో వినియోగంలో ఉన్న కొన్ని బెట్టింగ్ యాప్లను వీరు భారత్లో ప్రమోట్ చేశారు. ఈ ముఠా అంతా కూడా ఒక టెలిగ్రామ్లో ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకుందట. అందులో వీళ్ళందరూ ఇందాక చెప్పిన ఈ వైట్, జిమ్మి, మౌనిక వీళ్ళందరూ ఏవైతే ఉన్నారో వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్న ప్రణీత్తో పాటు మరికొంతమందిని యాడ్ చేశారు. ఈ గ్రూప్ ద్వారా ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు వీళ్ళు. ఆన్లైన్ బెట్టింగ్లకు పాల్పడే వారికి మనీ ట్రాన్స్ఫర్ చేయడం కోసం చాలా బ్యాంక్ ఖాతాల అవసరం. దీంతో అమాయకులకు వల వేశారు. సేవింగ్ అకౌంట్ మాకు ఇస్తే 25,000, కరెంట్ అకౌంట్ ఇస్తే 45,000 ఇస్తామని చెప్పి ఖాతాదారులు తమ బ్యాంక్ పాస్బుక్, డెబిట్ కార్డు అప్పగించాలి అని చెప్పి ఒక నిబంధన అయితే విధించారట. ఈ ఆఫర్కు చాలా మంది ఆకర్షితులయ్యారు. తాజాగా ప్రణీత్ అనే ఒక వ్యక్తి ఒంగోలులో నివాసం ఉంటున్న తన స్నేహితుడు, అలాగే నాయబ్ రసూల్, మొత్తం వీళ్ళందరికీ విషయం చెప్పడంతో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో ఇంట్లో ఉన్న వాళ్ళ పేరు మీద, వాళ్ళ అమ్మ పేరు మీద, అందరి పేరు మీద అకౌంట్లు ఓపెన్ చేసి వాళ్ళకి ఇచ్చారు. దీంతో కొంత సొమ్ము అయితే వాళ్ళకి ఇచ్చారట. కర్ణాటక బ్యాంకు, ఐబోబీ, ఫెడరల్ బ్యాంకులో ఖాతాలు తెరిపించారట. ముందు వాళ్ళు ఇస్తానని డబ్బులు అయితే ఇచ్చారు. తర్వాత వాళ్ళ పాస్బుక్లు, ఏటీఎం కార్డులు ఇవన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకొని కొరియర్ ద్వారా పంపించేసేవారట వీళ్ళ అక్కడికి కంబోడియా, అక్కడి నుంచి మొత్తం ఆపరేట్ చేస్తున్నారు అనేది. అయితే తాజాగా ఈ ప్రణీత్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ప్రకాశం జిల్లా, అతను బయటపెట్టడంతో విషయం పోలీసులు మొత్తం ఈ అంశాన్ని అయితే దీన్ని ఛేదించారు. మొత్తం ఇప్పటి వరకు ఇందులో 6గురిని అయితే అరెస్ట్ చేశారు. నిజంగా ఈ మధ్యకాలంలో ఇలాంటి మోసాలు చాలానే పెరిగిపోతున్నాయి. డబ్బులు కాసుపడి మన బ్యాంక్ అకౌంటే కదా, ఏం చేస్తారులే, వాళ్ళ డబ్బులు వాళ్ళు వేసుకు తీసుకుంటారు, మనకేం పోతుంది అని అనుకుంటే నిషేధిత ఆన్లైన్ బెట్టింగ్ యాప్ను మనం ప్రోత్సహించినట్టు అవుతుంది. అంతేకాదు ఆ బెట్టింగ్లు కూడా ఆ సదరు ఖాతాలు ఎవరైతే ఇస్తారో వాళ్ళు చేసినట్టు ఉంటుంది. ఫైనల్గా వాళ్ళ కేసులు ఇరుక్కోవాల్సి వస్తుంది.